Welcome to Dr. B.R. Ambedkar School of Excellence, Nidumolu. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 99 నుంచి 106 వరకు వివరాలు తెలుసుకుందాం.
జై భీమ్. భారత రాజ్యాంగ పీఠిక. భారత ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యాంగాన్ని నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ధర్మం, ఆరాధనలో స్వాతంత్రాన్ని, అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చడానికి, వారందరిలో వ్యక్తి గౌరవాన్ని, జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రతత్వాన్ని పెంపొందించడానికి 1949 నవంబర్ 26న రాజ్యాంగ పరిషత్తులో ఎంపిక చేసుకుని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాం. జై భీమ్.
My name is Sirivalli. I am studying 7th class. Article 99 ప్రకారం సభ్యులచే ప్రమాణ స్వీకారము. ఆర్టికల్ 100 ప్రకారం ఓటింగ్ విధానము, కోరం తదితర అంశములు, సభ్యుల అర్హతలు. ఆర్టికల్ 101 ప్రకారం ద్వంద్వ సభ్యత్వం కోల్పోవుట తదితర అంశములు. ఆర్టికల్ 102 ప్రకారం పార్లమెంటు సభ్యత్వాన్ని కోల్పోవుట. ఆర్టికల్ 103 ప్రకారం పార్లమెంటు సభ్యుని అనర్హతలపై అంతిమ నిర్ణయం రాష్ట్రపతిదే. ఆర్టికల్ 104 ప్రకారం అనర్హుడైన సభ్యుడు కార్యక్రమంలో పాల్గొని హక్కులను వినియోగించుకుంటే శిక్ష. పార్లమెంటుల సభ్యులు అధికారములు, ప్రత్యేక హక్కులు. ఆర్టికల్ 105 ప్రకారం పార్లమెంటుల సభ్యులు, పార్లమెంటరీ కమిటీలు అధికారములు మొదలైనవి. ఆర్టికల్ 106 ప్రకారం పార్లమెంటు సభ్యుల జీతభత్యములు. జై భీమ్.